నమస్కారం. నాగుల చవితి రోజు కానీ నాగపంచమి రోజు కానీ మనం ఇంటిలో పూజ చేసినా లేక బయట పుట్టకు వెళ్ళి పాలు పోసి పూజ చేసినా నాగేశ్వరుని ఈ విధంగా ప్రార్థించాలి.
నన్నేలు నాగన్న నా కులము నేలు, నా ఇంటి నేలు, నన్ను కన్నవారి నేలు, నా ఆప్తుల నేలు. ఈ రూకల్ని పుచ్చుకో, మూకల్ని ఇవ్వు, సంతాన మూకల్ని ఇవ్వు. పాలు పోసెద నాగన్న మమ బాగుగా కావుము నాగన్న, పాలు పోసెద నాగన్న మా పాపాలు బాపుము నాగన్న, చలిమిడి ఇదిగో నాగన్న మము చల్లగా కావుము నాగన్న, చిమ్మిలి ఇదిగో నాగన్న మా చింతలు బాపుము నాగన్న అని నివేదనకు తెచ్చిన చిమ్మిలి, చలిమిడి మొదలైనవి పుట్టలో వేసి నాగేంద్రునికి సమర్పించి ఆవు పాలు పుట్టలో పోసి ఇంకా ఇలా ప్రార్థిస్తారు. నాగన్న, చీకటి వాకిటను తిరుగుతూ ఉంటాము. మా వల్ల ఎటువంటి అపరాధం జరిగినా నీ వారిగా భావించి కనికరించు. మాపై పగ వహించకు. మమ్ములను, మా పంటలను, మా కుటుంబాలను, కుటుంబంలోని చిన్నపిల్లలను కాపాడు తండ్రి. పడగ తొక్కితే పగవాడనుకోకు, నడుం తొక్కితే నావాడనుకో, తోక తొక్కితే తనవాడనుకో, తొలగిపో, వెళ్ళిపో. మా పూజను స్వీకరించి మా వంశాభివృద్ధిని అనుగ్రహించి మాకు ఎటువంటి అనారోగ్యములు కలుగకుండా కాపాడు స్వామి. చెవిపోటు, తలపోటు వంటి సమస్యలు రాకుండా అనుగ్రహించు స్వామి. మా పెద్దలు, మేము, మా పిల్లలు, మా పిల్లల పిల్లలు నిన్ను కొలిచే భాగ్యాన్ని, బుద్ధిని, వంశవృద్ధిని ప్రసాదించు నాగేంద్ర అని ప్రార్థించాలి. ఓం నాగరాజాయ నమః.